హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, మాకు ఎంత పనున్నా కూడా మేము మీకోసం వీడియో చేస్తున్నాం. ఒక్కొక్క రోజు లెంత్ తక్కువ అవుతుంది. తక్కువైనా మంచిదే, మన సబ్స్క్రైబర్స్ మన వీడియోస్ కోసం చూస్తారు అని మీకోసం మేము ఎంత బిజీ వర్క్స్ ఉన్నా పక్కన పెట్టి మీకోసం కొంచెమన్నా అప్లోడ్ చేస్తున్నాం దోస్తులు. దానికి మీరు అందరూ అపార్థం చేసుకుంటుర్రు కొంతమంది. ప్లీజ్ దోస్తులు, మేము ఎంత కష్టపడుతున్నాం అనేది మాకు తెలుసు. మిమ్మల్ని entertainment చేయడానికే మేమున్నాము. కానీ ఎవరు నెగటివ్గా తీసుకోకండి దోస్తులు. ప్లీజ్, మీరు నెగటివ్ కామెంట్స్ పెడుతుంటే మాకు కొంచెం బాధ అనిపించి మళ్ళీ వీడియోస్ డౌన్ అవుతూ ఉంటాయి. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాం దోస్తులు. ఇక ఈ వీడియోలో ఏం మాట్లాడదలుచుకోలేదు. రేపటి వీడియోలో మేము మీతో కాసేపు మాట్లాడతాం. ఎప్పుడైనా సరే ఎన్ని వర్క్స్ ఉన్నా మీకోసం వీడియోస్ చేస్తూనే ఉంటాము. ఎప్పుడో ఒక రోజు పెట్టకపోతే మీరు ఫీల్ అవుతారు. మన సబ్స్క్రైబర్స్ని హర్ట్ చేయొద్దు అన్న ఆ ఉద్దేశంతో మేము కొంచెమైనా చేసి పెడుతున్నాము. ప్లీజ్ ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లనే సపోర్ట్ చేయండి. ఆయన మొగుడుండగా వేరే మగాడితో ఉంటే సిరీస్లో ట్విస్ట్లు ఉన్నాయి దోస్తులు. ఇట్లనే సాదాగా చేసుకుంటూ పోతా అంటే ఎవ్వరికి ఇంట్రెస్ట్ ఉండదు. ట్విస్ట్లతోటే మేము వీడియోస్ చేస్తూ ఉంటాము. జస్ట్ ఫర్ entertainment పర్పస్ మాత్రమే, ఎవ్వరూ సీరియస్ గా తీసుకోకండి దోస్తులు. మన వీడియోస్ లో జరిగే ప్రతి సంఘటన కావచ్చు, సన్నివేశాలు కావచ్చు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవ్వరూ తప్పుగా అనుకోకండి. aadabiddakaduputhovunte సిరీస్ కూడా కొంచెం మంది సీరియస్ గా తీసుకుంటున్నారు దోస్తులు. మేము జస్ట్ ఇది కామెడీ కోసమే చేస్తున్నాము. మన సబ్స్క్రైబర్ ఒకరు డాక్టర్ అంట. మన వీడియోస్ కోసం తన పేషెంట్స్ ని పక్కకి పెట్టి మరి మన వీడియోస్ చూస్తున్నారంట. Thank you so much, మమ్మల్ని ఇంత మంచిగా మీరు సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు. సో మీ గురించి మేము ఖచ్చితంగా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాము. కానీ ఎప్పుడన్నా బాగా బిజీ వర్క్స్ ఉంటే మాత్రం లెంత్ తక్కువ కావచ్చు, లేకపోతే ఒక్కొక్క రోజు వీడియో పెట్టకపోవచ్చు. మేమైతే ముందుగానే పోస్ట్ చేస్తున్నాం దోస్తులు. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే aadabiddakaduputhovunte వదినకు వచ్చిన గోస పార్ట్ 24 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. అటు ఇటు హాస్పిటల్ అయితే వచ్చినాం. నాకైతే భయం బాగా అవుతుంది.
ఓ అత్తమ్మ, గంతగనం భయం ఎందుకు హాస్పిటల్ అంటే? ఆ లడ్డుకు అన్నిటికీ భయమే అవుతుంది.
ఏం లడ్డో ఏం గుడ్డో పా, లోపలికైతవా? పార్రి పార్రి. హాస్పిటల్లా మనం వారం రోజులు ఉండుడా డెలివరీ అయితే? మరి ఉండద్దానే. ఓ సిస్టర్, మేము వచ్చినాం, రేపు మా బిడ్డకు డెలివరీ చేస్తానన్నది మేడం. ఆ గుర్తున్నదమ్మా, మీకొక రూమ్ ఇస్తాం పదండి.
సరే సిస్టర్.
ఏం సిస్టరో ఏమో. ఇదే అమ్మా రూము.
సరే సరే సిస్టర్.
ఈమెనే కదా డెలివరీ అమ్మాయి? అవునవును, ఈమెనే ఈమెనే. సరే సరే, నేను మేడం తోటి మాట్లాడతా. మొన్న బిల్లు కట్టిర్రా మీరు కింద?
ఏ సిస్టర్, మేము ఇంకా ఏ బిల్లు కట్టలేదు కదా.
ఓకే ఓకే, మీకు ఇప్పుడు ఈమెకి ఏమన్నా సిరంజీస్ పెడతారా లేకపోతే ఏం చేస్తారా అనేది మేడం అడిగి నేను చెప్తా. బిల్లు కూడా చెప్తా. రూమ్ది మీరు పే చేయాల్సి ఉంటుంది కొంచెం. అయ్యో పోంగా పే చేయమా? ఓ అవ్వో, అన్ని ఇప్పుడే కట్టుడు అయ్యింది. అట్లా కాదమ్మా, కొన్ని పైసలు కట్టుడే ఉంటుంది కానీ.
సరే సరే సిస్టర్.
మీరు అట్లా రెస్ట్ తీసుకోండి, నేను ఇప్పుడే మేడం అడిగేసి వస్తా. సరే అమ్మా, ఇక్కడ కూడా ఉర్రకే జరా, నువ్వు ఉర్రితే నాకైతే అంత టెన్షన్ టెన్షన్ అవుతుంది.
నాకైతే భయం పుచ్చుకుంటాంది.
ఎందుకే భయం? నీ భయం సల్లగుండా. శ్వేత, నువ్వు కాసేపు ఇట్లా పడుకో.
సరే అండి.
బయట చెప్పులు ఇప్పేసి ఇక్కడ పడుకో.
ఇప్పేసొస్తా.
నాకు అంత ఎట్లనో అవుతాందయ్యా, బాత్రూమ్ వచ్చి పాడైతాంది.
పో పో, అదే బాత్రూమ్.
భయానికి ఎన్నిసార్లు ఉరుకుతానో ఏమో నేను. ఆ కోడలు పోరిని రమ్మంటే రాకపాయే.
పడుకో అట్లా కాసేపు.
ఏం నిద్ర వస్తుందండి ఇప్పుడు? నాకు భయం అవుతుంది, ఆపరేషన్ ఎట్లయితుందో ఏం కథనో అని.
ఏం కాదు, నువ్వు మంచిగా క్షేమంగా బయటపడతావు, కానీ కొంచెం అవస్థ ఉంటుంది, తట్టుకోవాలంతే.
అమ్మ ఎటు పోయింది?
అమ్మా ఇప్పడుసుందే భయపడుకుంటా దొడ్డి కురుకుతాంది బిడ్డ.
ఈ అమ్మనాడు ఉంచి వదినని రమ్మంటే అయిపోవు.
ఆమె అత్తదా గాని?
మరి ఇది పిత్తు పిత్తుకు భయపడితే, నాకు భయం పెడితే ఎట్లా పాడైంది?
ఏం కాత్తి, ఏమైంది నోరు తెరుచుకొని ఉంటాను?
ఏమోనయ్యా, ఈ హాస్పిటల్ అంటేనే నాకంత భయం అవుతుంది. ఇంటికాడ మంచిగా ప్రశాంతంగా ఉంటది. ఈ హాస్పిటల్ ఉండాలంటే వామ్మో, జైలు ఉన్నట్టే ఇక.
అమ్మ, నువ్వు డెలివరీ అయ్యేదాకా ఉంటావా లేకపోతే రాత్రే వీక్తావా ఇంటికి?
అవునత్తమ్మ, నువ్వు ఇప్పుడే గిట్ల చేస్తాన్నావు.
ఏ ఉంటా, నేను ఎడబోతా గాని పోరిని రమ్మంటే పోరు రాకపాయే. అది అత్తే కొంచెం ధైర్యం ఉండు.
అయ్యో, రేపు పొద్దున అత్తది కదనే, నీ ఆగం పాడుగాను. అప్పుడే కాయడ కూసో, మేము అక్కడ బయటకు పోయి మాట్లాడి వస్తాం, సరేనా?
ఆ సిస్టర్ పోయే కదా.
మాట్లాడొస్తాం కిందకి పోయి.
ఆ పోరి పోరి కానీ జల్ది రారి జరా, నాకు అంత భయం అవుతుంది. అబ్బో, ఇదంతా ఉత్తా అంటే.
ఆ, సరే.
ఓ అమ్మ, జర నీ పుణ్యం ఉంటది, నువ్వు భయపడకు, నన్ను భయపెట్టియకే.
ఏమో అవ్వా, నీకు ఆపరేషన్ అంటే నాకు భయం అవుతుంది. ఎంతైనా నాది తల్లి కడుపు కదా.
నేను కూడా తల్లిని కాబోతున్ననే. నువ్వు మమ్మల్ని కనేటప్పుడు ఎంత ఓర్చుకున్నావు, నేను కూడా ఇప్పుడు ఒకరికి తల్లి కావాలనంటే ఓర్చుకోవాలి కదా.
ఏ నాకు అంత దడదడా దడదడా అవుతుంది. సిస్టరు వచ్చినవా?
ఆ ఏరి మీ ఆయన వాళ్ళు?
వాళ్ళు ఇప్పుడే కింది వేరు.
ఇప్పుడేం గ్లూకోజ్ ఇట్లా పెట్టేటి ఏం లేవట, మంచిగా రెస్ట్ తీసుకోండి. ఆ 10 లోపే, నైట్ 10 లోపే ఏదన్నా తినేయండి, 10 తర్వాత తినకండి. రేపు మార్నింగ్ 8కే మీకు పరిగడుపున తోటి ఆపరేషన్ అయిపోతుంది.
అవునా? ఇగరా ఇగరా.
ఏమైందా ఆంటీ?
ఆపరేషన్ అంటే మొత్తం కత్తి పట్టి పోతారా?
అయ్యో లేదమ్మా, వేరే ఉంటాయి అవన్నీ ఆపరేషన్ చేసేటివి. మీరు ఎందుకంత భయపడుతున్నారు? ఏం కాదు.
అదే గాని మరి నొయ్యదా?
ఓ ఆంటీ, మత్తు ఇంజెక్షన్ ఇస్తారు. మత్తు ఇంజెక్షన్ ఇచ్చినాక పెయ్యంతా మొద్దు వారిపోతుంది, ఆపరేషన్ చేసినట్టు కూడా తెలియదు. కాసేపటికి స్పృహలోకి వస్తారు. ఇక అప్పటి నుండి కొంచెం అవస్థ ఉంటుంది. ఓన్లీ 1 డే 2 డేస్ ఉంటుంది అంతే. మేము అన్నీ ఇస్తూ ఉంటాం కదా, టాబ్లెట్స్ అని గ్లూకోజ్లని మేము ఇస్తూనే ఉంటాం నొప్పి తగ్గేటట్టు. ఆమెకి ఏం నొప్పి ఉండదు.
ఎవరు కనిపెట్టిర్రో ఏమో గాని ఆపరేషన్లు, అబ్బో అబ్బో, నాకు బగ్గ భయం అవుతుంది. పొద్దుగాల నువ్వు ఉంటావా పిల్ల ఆపరేషన్ చేసేటప్పుడు?
ఉంటా ఉంటా.
రామ బిడ్డ దగ్గర నిల్చుంటావు కదా లోపట.
నేను ఉండనమ్మా, డాక్టర్స్ ఉంటారు.
డాక్టర్లు పాడుగాను, మొగోళ్ళు ఉంటారా, ఆడోళ్ళు ఉంటారా?
మేడం ఉంటది, ఇద్దరు వేరే మగ డాక్టర్సే ఉంటారు.
ఎట్లా చేస్తారో ఏమో పిల్ల, నాకు మస్తు భయం అవుతుంది.
అయ్యో, మీరే గంత భయపడితే మీ బిడ్డ ఎంత భయపడాలి? మీరు కూల్గా ఉండండి, మీ బిడ్డ కూడా కూల్గా ఉంటుంది. అమ్మ, నీకు పిసలేసిందా అనే?
ఏమో అవ్వా, భయం అవుతుంది ఇక, ఫస్ట్ టైం కదా. తిన్నావా మరి నువ్వు?
ఇంకా తినే టైం కాలేదమ్మా.
ఎక్కడ ఉంటావు నువ్వు?
అబ్బా, దీనికి అన్నీ కావాలి. నువ్వు ఇక్కడే మీద ఉంటా.
మీద అంటే ఆకాశం మీద ఉంటావా ఏంది?
<laughs> మీరు బాగా సిల్లీగా మాట్లాడుతున్నారు. పైన ఫ్లోర్లు ఉంటామమ్మా.
ఓహో, గట్లనా? సరే సరే తి. టిఫిన్ తెచ్చుకున్నావా మరి?
లేదమ్మా, వంట చేసుకొని తినుడే పోయినాక.
అంతేనా? ఎంత ఇస్తారు జీతం నీకు?
అరే రామశంకర, ఎందుకే అంతగానో ముర్రిస్తాన్నావు?
ఆగరాదు బిడ్డ, అడుగుతాన్నా. పాపం ఈమె కూడా నీ లెక్కన మంచి పిల్లున్నట్టున్నది.
సరే సరే అమ్మా, మీరైతే 10 లోపే తినేయండి, మళ్ళీ మార్నింగ్ అయితే ఏం తినకండి.
నేను కూడానా ఏంది?
ఓ అమ్మా, నువ్వు కాదు, ఆపరేషన్ అయ్యేట ఆమెకి చెప్తున్నా.
ఆ, సరే సరే.
నేను వెళ్తాను ఇక.
పాపకు ఒకసారి రా, కొంచెం ధైర్యంగా ఉంటది.
ఆ, సరే. ఎందుకే గంతగానో మొర్రిస్తాను?
నాకు పిచ్చి లేస్తాంది, ఏం చేయాలి? అది నాకు ఫోన్ చేద్దామావు. ఇదేం చేస్తాందో. హలో.
హలో అత్తమ్మ.
ఏమైంది పోరి, ఏం చేస్తాను, ఫోన్ చేస్తలేవు?
ఇప్పటిదాకా పనంతా చేసిన అత్తమ్మ, ఇప్పుడే ఇట్లా కూసున్నా, నీకు చేద్దాం అనుకున్నా, నువ్వు చేసినావు.
అవునానే?
ఏమైంది అత్తమ్మ, ఏమన్నారు?
ఏం లేదే, పొద్దుగాల 8ంటికి ఎత్తదట, జర 7టి వరకు ఈడ ఉండే. నాకు ఇప్పుడే దడదడా భయం భయం అవుతుంది.
ఓ నీ భయం పాడుగాను. ఏ అత్తమ్మత్తమ్మ, పొద్దున్నే నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు టెన్షన్ పడి శ్వేతకు టెన్షన్ పెట్టకు.
అయితే కానీ రేపు ఏం కూర వండుకొత్తవే మరి?
ఈ మొద్దుదానికి తిండాపతి తప్ప వేరే ఆపద అయితే లేదు. అంత పొద్దున ఏమండాలి నేను? మళ్ళొచ్చి మళ్ళా ఆయనతోటి పంపిస్తా గాని.
అయితే
తిన్నారా అత్తమ్మ మరేమన్నా?
ఇంకా తినలేదే, ఇక తినాలే.
ఆ, తినుర్రి తినుర్రి.
చీకటైనాక తింటాం గాని.
ఆ, సరే అత్తమ్మ.
ఏమోనే, నాకైతే ఈడ అస్సలు ఉండబుద్ధి అయితే లేదు. డెలివరీ అయితే వారం రోజులు ఎట్లుండుడో ఏమో.
ఈడ మంచిగా సోఫాల బర్రె కూసున్నట్టు కూసుండుకుంటా బో పొత్రం కదా బొర్రినట్టు బొర్రుకుంటూ ఉంటివి. ఈ ఆడుండే వరకు నీకు కట్టేసినట్టు అవుతుంది. ఉండాలిగా, తప్పది.
సరే తీయ, ఉంటా నా, పొద్దుగాలనే రా మరి.
ఆ, సరే అత్తమ్మ. ఏమన్నదే?
పొద్దుగాలనే అత్త అన్నదవ్వా. ఏమైందయ్యా, మాట్లాడినవా?
ఆ, మాట్లాడినా మాట్లాడినా.
ఎంత అంటారు ఆపరేషన్‌కు రూమ్ ఖర్చు అంతా?
80,000.
ఏంది, 80,000? అబ్బో, వాళ్ళు భలే మనుషులు ఉన్నారు పో. నువ్వు 30,000కు అడగవా?
ఓ అత్తమ్మ, ఇదేమన్నా బట్టల షాపులో చీరలకు కదా బేరం చేసినట్టు చేస్తారు అనుకుంటున్నావా ఏంది హాస్పిటల్లా?
అయ్యా, గంతగనమా అయ్యా?
ఆపరేషన్కి మందులకి అంతా కలిసి 80,000. ఈ హాస్పిటల్లో మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి తక్కువ వేసిర్రు, లేకపోతే 1,20,000 అట్లుండేది.
ఏమోతి, భలే వేరు ఇద్దరు మామ అల్లుడు పోయి మంచిగానే బేరం చేసుకొని వచ్చిర్రు గాని.
ఓ లడ్డు, మేము అడగంగా అడగంగా 80,000కు అది చేసిర్రు. ఇప్పుడు ఆపరేషను, మనం హాస్పిటల్ ఉన్నందుకు ఆ మెడిసిన్ కొంచెం వాళ్ళు ఇస్తారు, కొన్ని మనం కొనాలి. ఇవన్నిటికే ఓ లచ్చ అయితే బిడ్డ బయట పడుతుంది.
అయితే అయితే మీరు నన్ను పట్టుకపోతే అయిపోవు కదా, నేను మెల్లగా బేరం చేసి 50,000కు ఒప్పిద్దును.
50,000 అంటే చెరో చెరో గెట్ అవుట్ హాస్పిటల్కి అంటారు వాళ్ళు.
ఓ మాజరేతి, నీకు తెలియదు, నీ అల్లునికి తెలియదు, అంత పిచ్చోళ్ళు మీరు.
నేను ఒక్కదానివే మంచిదాని కానీ.
సోపయ్యరు అల్లుడు.
కూసుంటాం తీ అత్తమ్మా.
అవ్వా, అటు ఇటు అయితే తెల్లారింది, నాకు భయమైతుందయ్యా.
ఓ నీ భయం పాడుగాను, ఏమిటి కాటి ఇటు తిరుగుతున్నావే నువ్వు?
ఏమైతుందంటే అటు ఇటు తిరుగుతున్నావు అని అంటావు.
భయం పాడుగా ఆగు.
ఏం కాదు కదనయ్యా, నాకు భయమైతుంది.
అరే నువ్వు పిస పిసగా ఆకే, బిడ్డ ఆడ బేకారైతుంది జరా.
కొడుకు ఫోన్ చేస్తావు, అత్తారో లేదో. ఏమైందిరా వారి, అత్తారా?
అత్తమ్మ, ఫోన్ నా దగ్గరనే ఉంది, ఆయన బైక్ నడుపుతుండు. వస్తానం వస్తానం.
అమ్మ, జల్ది రాలేరే.
అయ్యో అత్తానం అత్తమ్మ.
సరే సరే.
బ్రష్ చేశారా?
అని చేసినామవ్వా.
పేషెంట్ స్నానం చేసిందా? చేయించి నైటీ ఏపిచ్చి రెడీగా ఉండండి, నేను మళ్ళీ వస్తా ఒక 15 మినిట్స్లో.
సరే సరే. లేవు బిడ్డ, లేసి మెల్లగా తానం చేయిపో.
మేడం, చెప్పండి. మెడలో ఉన్న చైన్స్, గాజులు, మట్టెలు అన్నీ తీసేయండి.
ఎందుకు అవన్నీ తీసుడు?
అయ్యో తీయాలి మేడం, ఆపరేషన్ అయ్యేటప్పుడు ఉండొద్దు మేడం, సిజరిన్ చేయరాదు. Okay madam.
ఏ హాస్పిటల్, ఏం రీతి, అవన్నీ ఉండద్దు తీసేయాలంటారు.
అయ్యో అమ్మా, నీకోటి తెలుసు నీకోటి తెలియదు. ఒర్రకే వాళ్ళు చెప్పినట్టు చేస్తే ఏమైతాందే? నీ ఒర్రుడుకు నాకు పిసలేత్తాంది, దడలేత్తాంది.
ఓ మెంటల్ దావా, దీని మాటలు ఏం పట్టించుకుంటావు? కూడా తానం చేసి రాపో.
సరే.
ఏమిటికి అంతగానో ముడతాన్నవే నువ్వు? అసలు అత్తమ్మ రాకుండా అయిపోవు, గిప్పుడు గిప్పుడు పట్టుకత్త అయిపోవు.
అయ్యో నేనేమంటానయ్యా, మీకు బాగా కట్టమైతుంది.
ఇక్కడ మరి అట్లా ఉర్రద్దు, హాస్పిటల్లో వాళ్ళు చెప్పినట్టు మనం చెయ్యాలి కానీ మనం చెప్పినట్టు వాళ్ళు చేస్తారా?
అంతే అంతే గాని.
చేసినావా శ్వేత?
చేసేసిన.
ఏం టెన్షన్ పడకు, ఎవ్వరు పుట్టినా మంచిదే, అర్థమవుతుందా? ఆడపిల్ల వస్తే ఇంటికి లక్ష్మి వచ్చినట్టు, వాళ్ళు వచ్చినా కూడా మనకి ఏ బాధ లేదు. ఎవరైనా రాని నువ్వే టెన్షన్ పడకు, మంచిగా నార్మల్గా కూల్గా ఉండు, ఓకేనా?
సరేనండి.
ఓ పోరి, ఇప్పుడానే అచ్చుడు.
అయ్యో అత్తమ్మ, ఇంకా ఆపరేషన్ కాలేదు కదా, తొందరనే అత్తిమి.
కొడుకేడి?
వస్తాను మామయ్య, బండి పక్కకెట్టి. ఏమన్నారు డాక్టర్ వచ్చిరా?
ఎత్తరట్నే సిస్టర్ అయితే పావు గంటలు అత్తా, స్నానం చేసి నువ్వన్నీ మట్టలు గిట్టలు అన్ని తీసేయి అని చెప్పింది.
అవునవును, ఏముండద్దు ఆపరేషన్ చేసేటప్పుడు.
ఏమైంది, ఇంకా ఆపరేషన్ చేస్తలేరా? చేస్తారు చేస్తారు. 8 అన్నారు, ఇంకా 8 కాలేదు కదా.
ఏం టెన్షన్ పడకరా శ్వేత, ఓకేనా? ఓ వదినా, నాకేం టెన్షన్ లేదు కానీ అబ్బా అబ్బా, నిన్న మా అమ్మని పట్టకరాకున్నా అయిపోవు. అబ్బా అది నాకు నిన్నడుస్తుంది పిచ్చి లేపుతాంది, నన్ను ఆగం చేస్తాంది టెన్షన్ పెట్టి. ఓ అత్తమ్మ, గట్లెందుకు చేసినావు?
అరే నాకు భయమై పాడైతుంది.
తినమంటే తట్టెడు తింటావు డంబక్క, గిదినికి కూడా భయపడతారే. భయం ఎందుకు?
ఏమో తీయ, అందరు కలిసి నన్నే తిడతారు.
ఆపరేషన్ థియేటర్ ముందుకు రండి.
అయ్యో అయ్యో ఎత్తరా?
మీరు రండి, మీ సైన్స్ తీసుకోవాలి, మీ అందరి సంతకాలు తీసుకుంటాం.
అత్తనం, అత్తనం. పోరి, గా సంతకాలు ఎందుకే?
అత్తమ్మా, నువ్వు సిటీలో పుట్టావో నీకు తెలియదా ఇవి?
సిటీలో పుడితే అన్ని తెలుస్తాయే, గా సంతకాలు ఏమిటికి?
అయ్యో, ఆపరేషన్ అయ్యే ముందట తీసుకుంటారు. భర్తది, అత్తమ్మది, అవ్వది, అయ్యది, ఇంకెవరన్నా ఉంటే వాళ్ళది.
ఈ లడ్డు మియ్యకు ఏం తెలియదు, ఎంతో తెలిసినట్టు మొత్తుకుంటది.
ఓయ్య, నువ్వు నా గురించి చెప్పమంటే మొత్తం సాట భరతం ముంగతెత్తావు గాని.
అదండి ఇక.
అబ్బో, నాకు దొడ్డికత్తాందే భయానికి.
అత్తమ్మ, నువ్వు ఈడ కుండకున్న మంచిదే గాని అటు మొకే పోయి కూసోపో.
దీనికైతే మా అమ్మకి ఏడికి వచ్చిన భయమే.
అదేనా ఆపరేషన్ థియేటరు?
ఆ, అదే అదే. ఎవరెవరు వచ్చారు? మా ఆయన వచ్చాడు, మా అమ్మ, మా నాన్న, మా వదిన, అన్న. అయితే ముగ్గురు ఒకసారి లోపలికి రండి, మీరు మొగోళ్ళు.
ఆ, ఓకే రండి మామయ్య.
ముగ్గురిని పట్టుకపోయారు, ఏం చేస్తారే? ముందుగా నా బిడ్డ కంటే ముందు ఆపరేషన్ వాళ్ళకి చేస్తారా ఏంది?
<laughs> ఓ అత్తమ్మ, <laughs> నీకేమన్నా పిచ్చిలేసిందా? వాళ్ళకి ఏమిటికి ఆపరేషన్ చేస్తారు? వాళ్ళ సంతకాలు తీసుకుంటారు.
అవునానే, నాకు దొడ్డి తెచ్చి పాడైతాందే, భయమైతాంది.
ఓ అమ్మ, నీ అవ్వ, నీ భయానికి నేను ఆపరేషన్ కూడా అయ్యేటట్లేదు నాకు.
ఏ, ఏం కాదు బిడ్డ, వదిన వచ్చింది కదా, నీకు ధైర్యంగా ఉంటది కానీ నువ్వేం బాధపడకు, నేను ఇప్పుడే బాత్రూమ్ పోయేస్తావు.
పో, మళ్ళీ ఇన్నే పోయావు, ఇజ్జత్ పోతుంది. ఏ మనిషో ఏమో, గింతగానం భయపడుతాంది. ఏంది వదిన, అంత అమ్మ ఎట్లనో చేత్తది. ఆ అమ్మ గురించి తెలియందారా? నువ్వు అవన్నీ ఏం పట్టించుకోకు, ఏం కాదు. ఆ, సరే వదినా. ఏమైంది అన్నయ్య?
ఏం లేదురా, సైన్స్ తీసుకున్నారు మాయి. ఆవు అత్తమ్మ ఎటువాయే?
అత్తమ్మ బాత్రూమ్ ఊరికే. బాత్రూమ్ పోయింది, అత్తాంది, అత్తాంది.
ఏమైందిరా?
అమ్మా, నీకేం పుట్టిందే? అబ్బో, నిన్ను పట్టుకురాకుండా అయిపోవా హాస్పిటల్కి.
ఏ, కొంచెం ఆపరేషన్ అయ్యేదాకా అంత ఆగమాగం ఉంటది తీరా.
అత్తమ్మ, నువ్వు ఆగం కాకు, నేను ఉన్నా కదా. రండి మేడం మీరు లోపటికి. ఆ, సరే. క్షేమంగా పోయి లాభంగా రా శ్వేత, మంచి బుడ్డోన్ని ఎత్తుకొని.
బాబా, భయపడకు జరా.
నేను కాదే, ఫస్ట్ నువ్వు భయపడకు.
సరే సరే బిడ్డ, పో పో.
పోరా శ్వేత, ఇక పో.
ఆ, సరే అన్నయ్య.
ధైర్యంగా ఉండు.
ఆ, సరే అండి.
ఎవరు పుడతారో ఏమైతుందో, నా బిడ్డ నొప్పుల కోరుసుకుంటదా, కోస్తారట.
అరే అత్తమ్మ, ఏం కాదు, నువ్వు భయపడకావు.
కోసిర్రా, ఇంకా సప్పుడు వినబడతలేదు.
అరే, ఆమె ఇప్పుడే లోపటికి వాయే, ఆమెకు అన్ని అరేంజ్మెంట్స్ చేయొద్దా? ఓ అత్తమ్మ, నువ్వు జరసేపు ఆ కుర్చీలో కూసో, నీకు బీపీ పెరిగేటట్టే ఉన్నది కదా ముందుగాల శ్వేత కంటే.
ఏమో తీయే.
అత్తమ్మ, గీ హాస్పిటల్లో కూడా విత్తుతానవా?
ఏ, నాకు దడలేసిందే నీ పిత్తుడు పాడుగాను, దొడ్డికే ఉరుకుతానా భయానికి.
అబ్బ రామశంకర. ఏం కాదు, ఆగు, భయపడకు.
పోరి, ఇంకా సప్పుడు లేదేమే.
ఏం సప్పుడు కావాలే ముద్దక్క? ఏం సప్పుడు కావాలి నీకు?
కొత్త ఉడుతుంది కదా.
స్పృహ ఉండదంటే?
ఏం స్పృహనో ఏమో, బిడ్డనేం చేస్తారో ఏమో, ఎవరు పుడతారో ఏమో.
అత్తమ్మ, జరా నోర్ముయ్, నోట్లకు దోమలన్నీ ఉరుకుతాయి.
రాదే, నాకో బాధ అంటే నీకో బాధ.
ఓ, ఈ బండదానికి బాగానే బాధ అవుతుంది. సో దోస్తులు, చూసిర్రా నా వీడియో? మరి రేపు మా శ్వేతకు ఎవరు పుడతారు, ఏం కథ అనేది రేపటి వీడియోలో అయితే చూద్దాం. మీకోసం వీడియో చేసినాం దోస్తులు, మా కోసం మీరు లైక్ కొట్టి, షేర్ చేసి, కామెంట్ పెట్టుండి ఎట్లుందనేది. సో ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy&muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.